హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే చింతకాయలతో సాంబార్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని మగ్గ పెట్టాను అనమాట. ఒక రెండు టమాటాలు, బెండకాయ, చిన్ని సొరకాయ ముక్క, పచ్చిమిర్చి, ముల్లంగి వేసాను. వేసి కొంచెం ఆయిల్ వేసి ఇలా కలిపేసి మూత పెట్టాను అనమాట. అప్పుడు వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోతాయని. ఈలోపు నేను చింతకాయలను తీసుకొని చింతకాయలు మీద ఎర్ర పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు పోయేంత వరకు ఒక రెండు మూడు సార్లు కడగాలండి. కడిగినాక కొన్ని నీళ్లు వేసుకొని మళ్ళీ చింతకాయల్ని ఉడకపెట్టుకోవాలి. ఇలా ఈ గ్రీన్నెస్ వచ్చేంత వరకు చింతకాయల్ని కడగాలండి. కడగకపోతే ఏమవుతుందంటే ఆ ఎర్ర పొట్టు అనేది మనకి మళ్ళీ సాంబార్లో పైకి తేలుతుందనమాట. అందుకని బాగా చింతకాయలు ఫస్టే కడుక్కోవాలి. కడిగినాక ఇట్లా చింతకాయలు నొక్కితే మెత్తగా అవ్వాలండి. మెత్తగా అయితే అది చింతకాయ ఉడికినట్టు అనమాట. పెద్దగా టైం ఏం పట్టదు, ఒక టూ త్రీ మినిట్స్లో ఉడికిపోతాయి. అవి తీసి పక్కన పెట్టి ఇంకా ముక్కలు మగ్గలేదు అనేసి నేను సాంబార్ పొడి కూడా నేను చేసేసాను. సాంబార్ పొడి ఎలా చేశానంటే ఒక ఎండుమి ఎండుమిర్చి, పచ్చెనపప్పు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర వేయించి పక్కన పెట్టానండి. చల్లారితే రోట్లో దంచుదాము అనేసి. ఈలోపు ఈ చింతకాయలు ఉడికిపోయినాయి, చల్లారిపోయినాయి కదా, ముక్కలు కూడా మగ్గిపోయినాయి అని చింతకాయల్ని చింతపండు ఎలా అయితే పిసుకుతామో అలా పిసికి ఒక స్ట్రైనర్లో మనం ఆ చింతకాయ రసాన్ని వడకట్టాలండి. వడకట్టకపోతే ఏమవుతుందంటే ఆ చింతకాయ ఆ పెంకు అంతా బరకదనం అంతా సాంబార్లోకి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను వడకట్టాను. వడకట్టి కందిపప్పుని మిక్సీ చేసి కలిపాను, థిక్నెస్ వస్తుంది అనేసి. తర్వాత ఇట్లా సాంబార్ పొడి సరిపడినన్ని వాటర్ పోసి సాంబార్ పొడి కొత్తిమీర వేసి సాంబార్ చాలాసేపు కొంచెం ఎక్కువ పప్పుచారు ఏంటంటే ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. అందుకని కొంచెం మరగపెట్టేలో మరగపెట్టాను అనమాట. మరగపెట్టినాక చింతకాయ సాంబార్ అయితే చాలా బాగుంటుందండి. మా నా చిన్నప్పుడు చేసేవాళ్ళు అనమాట. ఇట్లా ఈ చిక్కదనం వచ్చినాక నేను సాంబార్ పోపు పెట్టాను. ఎండుమిర్చి, తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి వేసి నేను సాంబార్ పోపు పెట్టాను అనమాట. పోపు పెట్టేటప్పుడు అయితే ఎంత మంచి స్మెల్ వస్తుందో, పోపులోనే టేస్ట్ అంతా ఆధారపడి ఉంటుందండి. నేనైతే మార్నింగ్ చేశాను ఇట్లా ఇడ్లీలోకి ప్లస్ రైస్లోకి క్యారేజీలోకి అన్నిట్లోకి ఉంటుందని. వీడియో నచ్చితే లైక్ చేయండి.